First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్కారం.
మామూలుగా కుల దైవం అని చెప్పి, ఇంటి దైవం అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ముందు నుంచి ఉందో ఏమో కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల ప్రతి ఒక్కటి బయటకు వస్తుందని చెప్పాలి. అయితే ఇంతకు ముందు మా చిన్నతనం నుంచి అయితే ఇంటి దైవము, కులదైవం అని అయితే మేము ఎక్కడా వినలేదు. మరి వాళ్ళు చెప్పినా మేము మర్చిపోయామో ఎట్లానో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటుందేమో అనే ఒక చిన్న ఆలోచనతో నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నా అనమాట. ఎలా తెలుస్తుంది అసలు ఇంటి దైవము అని అంటే? మన ఇంట్లో మన తల్లిదండ్రులు ఏదైతే దైవాన్ని ఆరాధించారో ఆ దైవమే ఇంటి దైవంగా భావించాలా? లేదు అనంటే వ్యవసాయ పొలాల్లో ఒక అమ్మవారు ఉండటము, అది వాళ్ళ ఇంటికి మాత్రమే పరిమితమై ఉండటము అలా ఉంటుండేది. విలేజ్లో ఎక్కువ చూస్తాం. ఆవిడ్ని ఇంటి దైవంగా తీసుకోవాలా? అసలు ఎవరు ఇంటి దైవము? మళ్ళీ ఇప్పుడు అక్కడి నుంచి మనం అత్తవారింటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇదే దేవుణ్ణి ఆరాధించాలని లేదు, వాళ్ళ ఇష్ట దైవాన్ని వాళ్ళు ఆరాధిస్తారు. అసలు ఎలా తెలుస్తుంది ఈ కుల దైవము, ఇంటి దైవము ఎవరు అని? వాళ్ళని పూజించకపోతే చాలా అంటే ఇబ్బందుల పాలవుతాము మనం ఎంతమంది దేవుళ్ళని పూజించినా అని చెప్తూ ఉంటారు. మరి ఈ దేవుళ్ళు ఎవరోనే క్లారిటీ లేనప్పుడు వాళ్ళని ఎలా పూజిస్తాము? ఈ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతాము?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశౌనే పుండ్రేక్షు భాషాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదైకమాతః. ఇక్కడ కులదైవం, ఇంటి దైవం మీరు అడిగినటువంటి ప్రశ్న అందరికీ కూడా మనకు నేటివ్ ప్లేస్ అనేది ఉంటుంది. ముఖ్యంగా అది మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు కాలంలో జాబ్ రీత్యా అనేక దేశాలు సంచారం చేస్తున్నాం. ఒక దేశం కూడా పోవట్లేదు, దేశం విడిచి కూడా వెళ్ళిపోయే పరిస్థితులకు వచ్చినాయి. ఒకప్పుడు అంటే ఒకటి ఏదైనా ఉండేవాళ్ళు, అక్కడ ఏదైనా చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళు, వ్యవసాయాలు చేసుకునేవాళ్ళు, పనిముట్లు జరిగేవి.
వ్యవసాయము
ఇప్పుడు కాలంలో రాను రాను ఒక దేశం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళటం, అక్కడ వాళ్ళ జీవనం చేయటం, జాబ్ వరుస వెళ్ళిపోవటం. ఇక్కడ వీళ్ళకి ఏదనేది కాదు, అక్కడ ప్రాంతీయంగా అక్కడ ఏ దేవతారాధన అది చేసేసుకుంటున్నారు. ఇప్పుడు కాలంలో ఉన్న ప్రాంతంలో ఇప్పుడు చేసుకుంటున్నారు.
ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ ఏ ఆరాధన ఉంటే అది
అయితే ఇక్కడ ఏంటంటే ఈ కులదేవతారాధన అంటే ఈ కులం అనేటువంటిది ముఖ్యంగా ప్రాచీనమైనటువంటి కాలంలో కులానికి సంబంధించి ప్రతి కులానికి ఈయన దేవుడు అని ఎక్కడా చెప్పలేదు. ఫస్ట్ విషయం అదండి.
మరి చెప్పనప్పుడు ఈ కులదైవం ఎవరు?
అంటే తర్వాత వాళ్ళ కులాల్లో వచ్చిన వర్తమానం ఏంటంటే ఆ టైంలో ఎవరైతే దాన్ని దైవత్వానికి దగ్గరగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు కులదైవంగా భావం చేశారు.
ఓకే.
దైవత్వానికి బ్రాహ్మణుల్లో ఎవరికైనా ఎక్కడైనా కులదేవతలు ఉన్నారండి. కులదేవత అంటే అక్కడ వాళ్ళు ఒకటే పూజ చేసేది, వాళ్ళ కులదైవం అంటే వాళ్ళు ఏ దేవుణ్ణి అయితే పూర్వీకులు ఆరాధన చేశారో వాళ్ళ దేవుణ్ణి కులదైవంగా ఆరాధిస్తారు అక్కడ.
ఆహా.
అంటే వాళ్ళ పూర్వీకులు తాత ముత్తాతల కాలంలో ఏ దేవత ఆరాధన చేస్తున్నారో వాళ్ళనే కులదైవంగా పెట్టుకుంటారు. ఒక దైవం అంటే అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు. ఇక క్షత్రియుల్లో మీరు చూసుకున్న కులదైవం గురించి చూస్తే కనుక వీళ్ళకి రాజమాత అని ఉంటుంది. అంటే ఇప్పుడంటే ఎక్కడ రాజులు కనబడతలేదు, ఎందుకంటే శాపాలు ఉండి వాళ్ళు ఎక్కువ రాజ్యం క్షత్రియ వంశం కొద్దిగా తగ్గిపోయింది కాబట్టి కొన్ని కొన్ని ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు మనకు చూస్తే కనుక విజయనగరం రాజుల కాలంలో అక్కడ కోటలు ఉండడం, ఆ కోటకు సంబంధించిన రాజమాత ఉండడం, అలా వాళ్ళు ఒక అమ్మవారిని ఆరాధన చేస్తున్నారు కాబట్టి అక్కడ ఆవిడ కులదైవం అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అలా రాజుల కాలంలో రాజమాత అనేవాళ్ళు, అలా కులదైవం వచ్చేది. ఇక వైశ్యులకి ఇప్పటి కాలంలో మనం వాసవి కన్యకా పరమేశ్వరి అని చెప్తున్నాం.
అవును.
ఒకప్పుడు ఏంటంటే వాళ్ళకి మరి అమ్మవారు ఏదైనా ఉందానంటే ఆ అమ్మవారు కూడా కథ కూడా చాలా పాతది అమ్మవారికి. అందుకని ముక్కు పుడక చాలా ప్రధానమైందని అక్కడ మనం చెప్పబడుతుంది. ఈ ముక్కు పుడక సంగతి మీరు తెలిసే ఉంటుంది. ఎందుకంటే కనకదుర్గా గుడికి ముక్కు పుడక ఉంటే కనుక ప్రళయం వస్తుందని మనకు కాలజ్ఞానంలో రాశారన్న. మళ్ళీ ఈ ముక్కు పుడక మీరు ఎక్కడ కనబడుతుందో కన్యాకుమారిలో కూడా అమ్మవారి రూపు కన్నా ముక్కు పుడక ఉన్నటువంటి ఎక్కువగా మిరమిరా మెరుస్తుంది. మీరు వెళ్ళారో లేదో కన్యకా కన్యాకుమారిలో వెళ్తే కనుక అమ్మవారిని అక్కడ ముక్కు పుడకనే ప్రధానంగా ఆకర్షణ నిలబడుతుంది.
వెళ్ళాలి.
అమ్మవారు ఎంత ఎత్తున్నా కానీ ఆ ముక్కు పుడకనే మొత్తం అసలు రహస్యం అంతా అందులోనే ఉంటుంది. ఆ ముక్కు పుడకలో ఉన్నటువంటి ఏంటనే ఆంతర్యం అంటే స్త్రీకి ముక్కు పుడక పెట్టుకున్నట్లయితే స్త్రీకి ఉండేటువంటి ఆకర్షణ శక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల ఇతరులు ఎవరైనా ఆకర్షింపజేయడానికి ప్రయత్నం ఉంటారో ఆ ఆకర్షణ అనేది ఆ ముక్కు పుడక ద్వారా వెళ్ళిపోతుంది.
ఓకే.
అందుకని ముక్కు పుడక అనేది స్త్రీకి పెట్టుకోమని చెప్తూ ఉంటారు. ఎవరు ఏదైనా ఆపాదించిన శక్తి అంతా వాళ్ళకి రాకుండా ఉండడానికి అది పెట్టుకుంటే కనుక వాళ్ళకి ఇంకా శక్తి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ వాళ్ళకి రాదు అని.
ఓకే.
అందుకని ముక్కు పుడక అనేది స్త్రీకి సౌందర్యాన్ని ఇచ్చేది. అందుకని అది పెట్టుకునేటువంటి ఇప్పుడు ఎక్కువ మంది అయినారు. ఎవరికి పెట్టుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు పెట్టుకుంటున్నారు.
అవును.
ఆ ముక్కు పుడక పెట్టుకోవడం వల్ల
అంటే ముక్కు పుడక పెట్టుకోకపోతే తలంబ్రాలు కూడా పోయడానికి లేదు అని చెప్పేదో సామెతలు కూడా చెప్తారు కదా.
అవి కూడా ఉన్నాయి. అయితే ఈ ముక్కు పుడక ఉన్న సాంప్రదాయం అటువంటిది కాబట్టి అది పెట్టుకుంటే మనకు ఉండేటువంటి ఈ దోషాలు ఏవైతే ఉంటాయో, స్త్రీకి ఏదైతే దోషాలు ఉన్నా కానీ ఆ దోషాలని పోవడానికి ముక్కు పుడక పెట్టుకుంటారు.
ఓకే.
అది ప్రధానమైన అంశం అక్కడ. ఇప్పుడు అది చెప్పుకున్నాం. ఇక మరి ఇతర వాళ్ళు ఏం చేశారంటే ఇతర వ్యవసాయాదులు మిగతా కార్యక్రమాలు చేసేటువంటి వారి వారికి అక్కడ వాళ్ళు ఏ దేవత అయితే ఆ వ్యవసాయంలో కులం దగ్గర ఉంటుందో ఆ దేవతనే కులదేవతగా ఆరాధన చేస్తున్నారు. ఇది ప్రధానమైన అంశం. ఇక ఇంటి దైవం అని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే కులదైవం ఏంటి, ఇంటి దైవం ఏంటంటే, కులదైవం అయితే ప్రత్యేకంగా చెప్పాలి. ఈ మూడు వర్ణాలు నాలుగు వర్ణాల వరకే ఉన్నాయి ఈ దేవుడు అని.
ఓకే.
అది కూడా కులవర్ణం అనేది తర్వాత కాలంలో వచ్చింది కానీ ప్రధాన కాలం పై కాలంలో ఎక్కడా లేదు. ఫలానా కులానికి ఈ దేవుడు, ఈ కులానికి ఈ దేవుడు అని ఎక్కడా లేదు. తర్వాత కాలంలో వచ్చినవి విభజన ద్వారా పెట్టుకున్నారు ఇవన్నీ కూడా.
అవును.
తర్వాత ఋషులు మాత్రం ఎక్కడ కూడా ఈ దేవుణ్ణి ఆరాధన చేయమని చెప్పలే. ప్రతి ఋషి ప్రతి ఇది కూడా ఈ దేవత ఆరాధన చేసుకోండి అని. ఋషి ఏంటంటే ఇక్కడ ఋషి మనకు గోత్రం, ఏ గోత్రం అనేది చెప్పుకోవడానికి ఋషిని ఆధారం చేస్తాం. ఆ ఋషి ఆధారంగా గోత్రం చెబుతాం.
ఓకే.
అంటే ఆ ఏ దేవుణ్ణి వాళ్ళు ఆరాధన చేశారు ఋషీశ్వరులుగా ఉన్నప్పుడు వాళ్ళ యొక్క కఠోరమైన తపస్సు, ఆ తపశ్శక్తినే వీళ్ళకి ధారపోస్తే ఆ ధారపోసినటువంటి వాళ్ళే జీవనంగా నడుస్తున్నటువంటి కులాలు ఇప్పటి కాలంలో.
హ్మ్.
అంటే ఋషిని ఎప్పుడు కూడా మనం విభజన చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఒక్కొక్క ఋషి ఒక్కొక్క దానికి ప్రతీకంగా ఉన్నారు కాబట్టి.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఇలవేల్పు దేవుడు అని అంటారు, ఆయన ఇంటి దేవుడు ఇలవేల్పు దేవుడు అంటే ఒకటే. మరి ఇంటి దేవుడు ఏంటంటే అంటే ఇక్కడ ఎవరైనా ఒక వాళ్ళ జీవితంలో ఒక దేవుడు కొంత లీలామృతాన్ని చూపిస్తారు. ఇప్పుడు ఇప్పుడు కాదండి, ఇప్పుడు లీలలు ఏం దొరకవు మీకు కనబడినా, ఎవరో ఒకళ్ళు ఇద్దరో వందకి పది మందిలో ఉంటారు అంతే.
ఎందుకంటారు?
ఎందుకంటే విశ్వపతి గారు లాంటి వాళ్ళు ఒకరికి వెంకటేశ్వర స్వామి కనబడ్డారు, ఇంకా మిగతా వాళ్ళకి పెద్దగా నాకు చూసిన విధానంగా చూస్తే కనుక ఆయన వెంకటేశ్వర స్వామి నిజ రూపంలో మనకు ఆ ఫోటోలు అవి చూసాం కాబట్టి అర్థమైంది ఆ వెంకటేశ్వర స్వామి ఆ వ్రతం చేసిన వాళ్ళ యొక్క పరిస్థితి ఏందనేది కూడా నేను కూడా స్వయంగా కూడా చూశాను ఒక దగ్గర కూడా. కాబట్టి అలా కొంతమందికి ఆ లీలల గురించి తెలుస్తాయి, ఆ లీలను ఆధారంగా చేసుకొని దేవతని ఇలవేల్పు దేవుడుగా చెప్పుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి ఇలవేల్పు దేవుడు అంటే ఆ ఇంటికి ఉన్నతిని ఇవ్వటానికి ఒక దేవుడు ఏదో ఒక విధానంగా వస్తారు.
ఓకే.
దాన్ని ఇంటి ఇలవేల్పు దేవుడు వెంకటేశ్వర స్వామి కావచ్చు, శివుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు. మొన్న ఒక ఇంటికి వెళ్ళానండి, వాళ్ళు కూడా మీలా ఇప్పుడు మీరు వేసిన క్వశ్చన్ అక్కడ కూడా జరిగింది నాకు.
హ్మ్. హ్మ్.
ఏమంటే మాకు ఇప్పటివరకు తెలియదు, మొన్న రీసెంట్గా తెలిసింది మా ఇంటి దేవత ఫలానా ఆవిడ అని చెప్పి అన్నారు. ఇప్పటివరకు మేము వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేసాం. అట్లా అని కాదమ్మా, వెంకటేశ్వర స్వామిని కూడా లీలగా చేయండి. ఎందుకంటే మీరు మొదటి నుంచి మీ అదేదో లీలామృతం అనేది మీ ఇంటి దేవతకి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగింది కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటూ వచ్చారు, ఆ ఇంటి విలువెల్పు దేవుడు అని చెప్పి.
హ్మ్.
అసలు అమ్మవారి శక్తి అనేది మీకు తెలియదు, మీరు ఇప్పుడు తెలుసుకున్నారు, అమ్మవారి దగ్గరికి వెళ్ళారు.
ఆ!
ఎందుకంటే ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా ఇట్లానే మాధ్యమాల్లో విన్నారు ఏంటంటే ఇంటి కులదేవాన్ని ఆరాధన చేయకపోతే ఏది జరగవు పనులని మీరు అన్నట్టుగా ఇందాక ప్రశ్న వేశారు కదా మొదటగా, ఆ విధానంగా చెప్తే అవునమ్మా ఇంటి దేవుడు ఇలవేల్పు దేవుడు అనేది కాకుండా కులదేవత అనేది చాలా ప్రాధాన్యమైనటువంటిది.
హ్మ్.
కానీ అక్కడ కులదేవత అనేది ఏ పేరు లేదు. కానీ నువ్వు కొలుచుకునేది ఏదైతే నువ్వు ఇదివరకు ప్రాధాన్య పూర్వీకులు ఎక్కడైతే ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతంలో వంశపారంపరంగా ఏదైతే దేవుని కొలుస్తున్నారో వాళ్ళని మీరు చేసుకుని ఆధారంగా చేసుకోవాలి.
అంటే వంశపారంపర్యంగా.
అంటే మళ్ళీ వాళ్ళు మొన్న వెళ్ళి ఆ అమ్మవారిని అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని పూజించుకొని వచ్చారు. అక్కడ అమ్మవారి విశేషాలు అదే మనకు ఈ రకరకాల సినిమాలు ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఆ సినిమాల్లో కూడా అంతర్భాగం అది. ఇప్పుడు మీరు ఒక సినిమా చూడొచ్చు, చిన్న బడ్జెట్తో పెద్దగా ప్రదర్శింపబడింది, అదే కాంతార. నిజంగా చెప్పాలంటే కర్ణాటక సాంప్రదాయంలో కొబ్బరి పూలతో ఆరాధన చేస్తారు, ఎవరికీ తెలియదు ఆ విషయం.
కొబ్బరి పూలు.
అవి కొబ్బరి పూలతో ఆరాధన చేస్తారు అక్కడ అమ్మవారిని.
హుహు.
మీరు ఫిబ్రవరి నెలలో వెళ్ళండి, విపరీతంగా జరుగుతాయి కర్ణాటక సాంప్రదాయంలో. ఫిబ్రవరి నెల దాదాపు ఆ ముప్పై రోజుల్లో ఇరవై తొమ్మిది రోజులు ఏవైతే ఉంటాయి జనవరి ఫిబ్రవరి మా ఈ టైంలో కులదేవత ఆరాధన విపరీతంగా రహస్యంగా ఆ లోపల లోపల అటవీ ప్రాంతాల్లో జరుగుతూ ఉంటాయి.
ఆహా!
కొబ్బరి పూలతో ఆరాధన చేస్తారు. అవి కొబ్బరి పూలు మనం చూసినటువంటి సినిమాలు కూడా కొబ్బరి పూలు అవన్నీ కూడా అక్కడంతా కొబ్బరి ఇవే వాడతారు ఎక్కువ.
ఓకే.
అలా కొబ్బరి పూలతో ఆరాధన చేసి అమ్మవారు తన యొక్క నిర్ణయాన్ని చెప్తుంది ఆ విధానంగా. ఇప్పుడు మనం కూడా ఇక్కడ మన సికింద్రాబాద్లో మహంకాళి అమ్మవారు అని చెప్పి, అంటే అమ్మవార్లు కూడా ఎందుకంటే నూట ఎనభై తొమ్మిది మంది శక్తిమూర్తుల్ని శివుడు సృష్టించాడట. ఎందుకు సృష్టించాడు అంటే ఇది బ్రహ్మాండ పురాణంలో ఉంది మీకు, ఇది ఇంతవరకు ఎవరు చెప్పలేదు. నూట తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది మంది శక్తుల్ని సృష్టించాడు. కారణం ఏంటంటే అంధకాసురుణ్ణి అంధకాసురుని చంపడానికి రకరకాల ఆయన రక్తం పడితే అంధకాసురులు ఇంకా ఉత్పన్నమవుతూ ఉన్నారట శివుడు చంపుతున్నప్పుడు. అటువంటి అప్పుడు శక్తి లేక ఇంకా నూట ఎనభై తొమ్మిది మందిని నా రక్తం తాగుతున్నామని నూట నూట ఎనభై తొమ్మిది శక్తిమూర్తుల్ని సృష్టించాడు శివుడు.
ఓకే.
ఆ సృష్టించిన రక్తం తాగుతూనే ఉన్నారు తాగుతున్నారు. చివరికి అంధకాసురుడు ఒకరోజు మరణించాడు యుద్ధంలో. కానీ అక్కడ విచిత్రం ఏంటంటే శివుడికే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఏంటంటే నూట ఎనభై తొమ్మిది దేవతల శక్తిమూర్తులు ఇంకా ఆకలిగా ఉంది ఈశ్వర, నాకు ఇంకా ఏమైనా భూమి మీద కనపడుతున్నా ఏమన్నా జీవజాలు తినొచ్చా అని అడిగారట వాళ్ళు శక్తిమూర్తులు. ఇదేంటి నేను సృష్టించినవి శాంతి గురించి నేను సృష్టిస్తే ఇవి ఇంకా ఇంకా భూలోకంలో ఉండే జీవుల్ని రక్తాన్ని తినేస్తున్నా అంటున్నారు, ఇది ఇట్లా జరగకూడదు, దీన్ని ఎట్లయినా ఆపాలి అని చెప్పి బ్రహ్మ దగ్గరికి బ్రహ్మ పిలిచాడు. బ్రహ్మను పిలిస్తే బ్రహ్మదేవుడు వచ్చాడు. ఇట్లా శక్తిని ఆవాహన చేసి నూట ఎనభై తొమ్మిది శక్తుల్ని ఆవాహన చేశాము, ఆ శక్తిమూర్తులు ఇప్పుడు రక్తం కావాలని కోరుతున్నాయి, ఎలా చేయాలి దీన్ని అని అంటే దీనికి నరసింహస్వామి అవతారాన్ని తీసుకుంటారు ఇక్కడ. ఇదేంటంటే శివుడు నరసింహావతారాన్ని తీసుకున్నాడు అప్పటికేనంటే పురాణ కథలు చాలా ఉంటాయి మనకు, ఒక్కొక్కటి ఒక లింకప్ అయి ఉంటాయి. అయితే నరసింహస్వామి పిలిస్తే నరసింహుడు నలుగురిని నియమించాడు దానికి. ఆ నలుగురిని కంట్రోల్ చేసేయి ఎనభై నూట ఎనభై తొమ్మిది శక్తుల్ని.
ఆహా!
అందుకని ఉగ్రదేవతా శక్తుల్ని కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యం ఉంది, ఉగ్రదేవతల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపగల శక్తి ఉందంటే నరసింహస్వామి కలియుగంలో. అందుకనే నరసింహస్వామి యొక్క ఉపాసన చేస్తే కనుక ఈతి బాధలు అనేది ప్రధానంగా చెప్తారు. ఎక్కడా కూడా మనకు చెప్పరు ఈ పదం. ఈతి బాధలు అనేది పదం ఇక్కడక్కడే పడుతుంది. ఈతి బాధలు అంటే ఏంటంటే మనం నీటిలో మునుగుతుంటాం తేలుతుంటాం, నీటిలో మునుగుతుంటాం తేలుతుంటాం, అట్లాంటి బాధలు ఏవైతే ఉంటాయో అవి తీర్చగల ఏకైక మూర్తిగా అక్కడ అభివర్ణించారు నరసింహస్వామి. చివరికి నరసింహస్వామి నాలుగు మూర్తుల్ని ప్రతి దిశలో ఆవాహన చేసేసి నాలుగు దిశల్లో భూమిలో అవి శక్తిని ఆపేయడం, ఇంకా వాటి జోలికి వెళ్లకుండా ఇది ఏవి చెప్తే అవి అవి చేసేవి.
ఓకే.
అంటే వాళ్ళు అప్పుడు వాళ్ళ శక్తిని ఆపారు. మీరు ఎక్కడ ఏం చేయాలంటే మరి మరి మేమేం తినాలి అంటే ఎవరు ఎక్కడైనా ఏ బలి ప్రదానం చేస్తే ఈ నూట ఎనభై తొమ్మిది దేవతలు తినేట్టుగా పెట్టారు.
హుహుహుహు.
అందుకనే నిమ్మకాయలు, గుమ్మడికాయలు, వామాచార పద్ధతిలో ఉండేటువంటి ఈ కొయ్యటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, దున్నపోతులన్నీ, గోరెలన్నీ, ఇవన్నీ కూడా అటు రక్తం ఒక్క బిందువు కింద పడిన భూమి మీద ఆ నూట ఎనభై తొమ్మిది దేవతలు ఎవరో ఒకరు తీసేసుకుంటారు.
జంతు బలులు. హ్మ్. ఓహ్!
అది ఇక్కడ ఉంది. అందుకనే మీరు కొత్త బిల్డింగ్ కట్టంగానే తండిగా అని అంటారు. మరి అది ఎందుకు చేస్తారు అని అంటే ఈ నూట ఎనభై తొమ్మిది దేవతలు శక్తి మాకు రక్తం కావాలన్నప్పుడు శివుడు దాన్ని శాంతింపజేయడానికి దాని మీద భూమి మీద భూదేవతలు అంటే అక్కడ ఉండే జీవరాశుల మీద అంటే నథింగ్ బట్ ప్రజలు, ఇప్పుడున్న కాలంలో ప్రజల మీద ఆ మీద పడకుండా ఉండాలని చెప్పి దాన్ని రక్షించాలని శివుడు ఆ రోజు అంతమంది శక్తులు పెడితే చివరికి అంతమంది శక్తులు ఇవాళ మనం చేసేటువంటి కార్యక్రమంలో రక్తం ఎక్కడ బిందువు కింద పడినా అవి తీసేసుకుంటాయి.
ఓకే.
అది ఇంత అంతే. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది మీకు అంటే విషయం ఈ ఈ శక్తుల గురించి మీరు అడిగారు కదా ఇందాక, పూర్వీకుల్లో ఇలవేలుపు దేవతలు కానీ మనకు ఈ సినిమాలలో కనబడే దేవతామూర్తులు ఉన్నారా ఇవాళకి అంటే దీని యొక్క అంతర్భాగ లీల ఇది.
ఓకే. ఓకే.
అందుకని ఈ లీలం మనకు తెలియదు కాబట్టి అక్కడి నుంచి ఆ పురాణంలో వచ్చి వచ్చిన కథని మనం ఇక్కడ ఆధారంగా వీళ్ళు తీశారు. కానీ అది అక్కడ అక్కడ ప్రాచీనంలో ఆ కథ ఉంది కానీ అక్కడ వరకే చెప్పారు. అసలు ఈ కథ రావటానికి కారణం అసలు మెయిన్ కథ అది.
ఓకే.
అక్కడి నుంచి ఈ శక్తిమూర్తులు ఇప్పుడు మనకు కనబడుతున్న ముత్యాలమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, ఈ భ ఇవన్నీ కూడా శక్తిమూర్తులన్నీ శివుడు ఆ రోజు సృష్టించాడు అంధకాసురుడు చంపడానికి.
హ్మ్. ఆహా!
అప్పుడు ఈ శక్తిమూర్తులన్నీ వచ్చి అన్ని రక్షించాయని చెప్పి అర్థం.
హ్మ్.
అంటే ఈ వామాచారం మరి వీళ్ళన్నీ కూడా ఆ శక్తి నరసింహస్వామి సృష్టించడం వల్ల ఈ శక్తులుగా మారేవన్నీ.
ఓకే. హ్మ్.
అలా అక్క జల్లెళ్ళు అని అంటూ ఉంటారు కదా వీళ్ళందరినీ, అది విష్ణుమూర్తి సృష్టించాడు కాబట్టి అక్క జల్లెళ్ళు అయింది.
హుహుహు.
అట్లా ఈ విధంగా శక్తిమూర్తుల్ని మనం ఆవాహన చేసుకున్నాం కాబట్టి ఆ శక్తిమూర్తులు మన ఒంటి కులదేవత కావచ్చు, లేదైనా మనకు ఉండే ఇలవేలుపు దేవ కావచ్చు, లేదా ఊరు పొలిమేరకు సంబంధించిన దేవతామూర్తులు కావచ్చు.
హ్మ్.
ఇందుకే మన భూ భూమిని సంరక్షించడానికి వీటిని పుట్టారు.
అంటే గ్రామ దేవతలు. హ్మ్.
గ్రామదేవత భూమి సంరక్షించడానికి పుట్టారంటే కారణం ఇది. ఈ కథని ఇంతవరకు ఎవరు చెప్పినట్టుగా నాకు అనిపించలేదు కాబట్టి మీ కథ చెప్పాను మీకు. ఎందుకంటే అసలు రహస్యం ఇది, గ్రామదేవతల యొక్క ఉద్దేశం ఇది.
హ్మ్.
ఈ రాక్షసాది శక్తులు భూమి మీద ఉంటాయి కాబట్టి వాటిని సంరక్షించడానికి గ్రామదేవతలను ఏర్పాటు చేసింది.
ఓకే.
అవి మరి ఏం చేయవా అండి, మృగంలాగా మళ్ళీ ఊరి మీద పడి ఉన్నాయి కదా అని అంటే ఏదో శక్తి అనేది త్రిశూలం లేస్తుంది.
హ్మ్.
ఆ లేచినప్పుడు ఆ త్రిశూలం కింద పడాల్సిందే ఎవరైనా.
ఓకే.
కాబట్టి శక్తి అనేది, పవర్ అనేది సుప్రీం, అది ఎవరు కూడా అతీతులు కాదు పవర్కి.
హ్మ్.
మంచి ఉంటే ఒక ఉన్నతైన మోక్షాన్ని ప్రసాదించ, జన్మరాహిత్యాన్ని ప్రసాదించగలదు. లేకపోతే అందుకనే త్రిశూలాన్ని పెట్టుకోమంటారు ప్రతి ఇంట్లో.
ఆ!
అంటే అది పెట్టుకోవటం వలన శక్తి రావటం పక్కన పెట్టండి, మనకు బ్యాడ్ ఆలోచనలు రావు తొందరగా.
ఓకే.
అలాగే త్రిశూలాన్ని ఎవరైతే పెట్టుకుని ఆరాధన చేస్తారో అది కూడా ఒక రెమెడీ యాక్చువల్గా.
హ్మ్.
త్రిశూలాన్ని పెట్టుకున్న ఇంట్లో బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీ రావు అని.
ఓకే. ఓకే.
అందుకని త్రిశూలాన్ని పెట్టుకుని ఆరాధన చేస్తే కూడా బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీ మనలోకి రాదు, అక్కడికి ఆగిపోతుంది.
హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.